Hi friends, welcome to my channel. ఈరోజు అయితే నేను ఈ ఫైవ్ రకాల, ఇదిగోండి ఫ్రెండ్స్, ఆరు రకాల డ్రై ఫ్రూట్స్తో పాలు ఎలా చేయాలో మీకు చూపిస్తానండి. ఇది మల్టీవిటమిన్ ట్యాబ్లెట్ అవసరం లేకుండా ఈ పాలు అన్నిటికీ పనిచేస్తాయండి. ఇదిగోండి ఫ్రెండ్స్, ఇవి వచ్చేసి ఇదిగోండి ఇవి వచ్చేసి బాదం గింజలు, ఇవి వచ్చేసి సన్ఫ్లవర్ సీడ్స్ అండి, ఇవి వచ్చేసి పుచ్చ గింజలు, ఇవి వచ్చేసి కిస్మిస్, ఇవి వచ్చేసి గుమ్మడి గింజలు అండి, ఇవి వచ్చేసి ఖర్జూర అండి. బాదం పప్పు కూడా వేసుకోవచ్చండి. నాకు ఇప్పుడు అవైలబుల్లో లేకపోవడం వల్ల నేను వేయలేకపోతున్నానండి. ఇవన్నీ ఒక్కొక్క చెంచా తీసుకునేసి ఒక త్రీ టు ఫోర్ అవర్స్ ముందు నానబెట్టాలండి. ఇదిగోండి, నేను మీకు నానబెట్టిన గింజలు చూపిస్తాను. ఇదిగోండి ఫ్రెండ్స్, ఇలా నానబెట్టిన గింజలు ఉన్నాయి కదండి. ఇవిగో త్రీ టు ఫోర్ అవర్స్ ముందు నానబెట్టానండి. వీటిని కొంచెం త్రీ టు ఫోర్ అవర్స్ నానబెట్టాం కాబట్టి కొంచెం స్మెల్ రాకుండా ఒక three to four times wash చేసుకోవాలండి బాగా. నేను మీకు వాష్ చేసి చూపిస్తాను. ఇదిగోండి ఫ్రెండ్స్, ఇలా three to four hours three to four times wash చేసుకున్న తర్వాత ఇదిగోండి, ఖర్జూరంలో సీడ్ ఉంటుంది కదండి, ఈ సీడ్ ఊరికనే వచ్చేస్తుందండి. ఇలా తీసేయాలి. బాదం సీ బాదం యొక్క పై తొక్క అనేది మీ ఇష్టమైతే తీయొచ్చు, లేకపోతే ఉంచేసుకోవచ్చండి. దానివల్ల పెద్ద ఇబ్బంది ఏమి ఉండదు.
Ready?
ఇదిగోండి ఫ్రెండ్స్, ఇవన్నీ ఒక మిక్సీ జార్లో అయితే వేసుకోవాలండి. ఇదిగోండి ఫ్రెండ్స్, కొన్ని ఉన్నాయి కాబట్టి మనం కొంచెం చిన్న మిక్సీ జార్లో వేసుకుంటే, పెద్ద దాంట్లో వేస్తే అడుగు వరకు తిరగవండి. మంచిగా మెత్తని పేస్ట్ లాగా కావాలి కాబట్టి ఇదిగోండి ఈ జార్లో అయితే వేసుకుంటున్నానండి, చిన్న జార్లో. ఇప్పుడు దీన్ని మిక్సీ వేసుకోవాలండి. ఇదిగోండి ఫ్రెండ్స్, ఇలా కొంచెం బరకగా అయిన తర్వాత మళ్ళీ ఒకసారి కలిపేసి దీంట్లో కొంచెం వాటర్ కానీ పాలు కానీ వేసుకొని మళ్ళీ ఒకసారి గ్రైండ్ చేయాలండి. మళ్ళీ ఒకసారి గ్రైండ్ చేస్తాను. ఇదిగోండి ఫ్రెండ్స్, చూసారండి, మెత్తని పేస్ట్ లాగా అయిందండి. ఇప్పుడు దీంట్లో కొంచెం తేనె కలుపుకోవాలండి. ఒక టూ స్పూన్స్ తేనె వేసుకుంటే సరిపోతుందండి. ఒక మనిషికి సరిపోవాలంటే మనిషికి ఒక చెంచా వేసుకుంటే సరిపోతుందండి. అన్ని గింజలు ఒక్కొక్క చెంచా, బాదం గింజలు ఒక త్రీ వేసుకుంటే సరిపోతుందండి.
ఒక టూ స్పూన్స్ తేనండి. మనం ఖర్జూరమును కిస్మిస్లు చాలా ఎక్కువగా ఉంటే వేసుకుంటే తేనె కూడా ఇంత అవసరం ఉంటుందండి. మళ్ళీ ఒకసారి గ్రైండ్ చేస్తాను కొంచెం. ఇదిగోండి ఫ్రెండ్స్, ఇలా మెత్తని పేస్ట్ లాగా అయింది కదండి. దీన్ని ఒక గ్లాస్లో పోసుకుంటున్నాను. ఇదిగోండి ఫ్రెండ్స్, చాలా చిక్కగా ఉంటాయండి పాలు. అసలు అన్ని రకాల పోషకాలు ఉంటాయండి దీంట్లో. సన్ఫ్లవర్ గింజల్లో అయితే ఇదిగోండి కొంచెం వాటర్ పోసుకునేసి మనం కొంచెం కలిపి పోసుకోవచ్చండి. దీంట్లో సన్ఫ్లవర్ గింజల్లో అయితే విటమిన్స్ అనేవి చాలా బాగుంటాయండి. విటమిన్ ఏ ఉంటుందండి సన్ఫ్లవర్ గింజల్లో. అలాగే ప్రోటీను మిగిలిన అన్ని గింజల్లో, బాదాంలో చిన్నపిల్లలకి ఎదిగే పిల్లలకి ఇస్తే మైండ్ ఆరోగ్యంగా ఉండడానికి కావాల్సినవన్నీ బాదాంలో ఉంటాయి కదండి. చాలా హెల్త్కి మంచిదండి. రోజు ఒక గ్లాస్ చేసి పిల్లలకి పెద్దవాళ్ళకి ఇవ్వచ్చండి. ఓకేనా ఫ్రెండ్స్? ఇదిగోండి ఫ్రెండ్స్, హెల్దీ అయినటువంటి మిల్క్ అండి. ఇందులో చూడండి ఎంత చిక్కగా ఉన్నాయో. ఓకేనా ఫ్రెండ్స్? నా వీడియో ఎలా అనిపించిందో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. నచ్చినట్టయితే లైక్ చేయండి. ఇలాంటి మంచి మంచి రెసిపీస్ మీకు చేసి చూపించాలనుకుంటే ఇప్పటివరకు మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మంచి మంచి వీడియోస్ చేయడానికి మాకు కూడా మోటివేషన్ ఇచ్చినట్లుగా ఉంటుందండి. Thank you for watching అండి.